శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను నల్గొండ పట్టణంలోని పలు ప్రాంతాలలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఉట్లు కొట్టే కార్యక్రమాలు ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగాయి. నల్గొండ పట్టణం గాంధీనగర్లో యాదవ సంఘం వద్ద శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బ్యాండు చప్పుళ్లతో ఉట్లు కొట్టే యువకులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో పల్లెబోయిన శ్యామ్ సుందర్, బక్కతట్ల వెంకన్న యాదవ్, బొబ్బిలి గోపాలకృష్ణ, గిరి, డాక్టర్ రవిప్రకాష్, లొడంగి గోవర్ధన్, తరాల పరమేష్, ముప్పిడి మల్లయ్య, అల్లివేణు, పర్వతాలు, బెల్లి నాగరాజు, వంగూరి నారాయణ, అల్లి సుభాష్, చందు, చల్లా కోటేష్, శివ, గుండెబోయిన సురేష్, కుంటిగొర్ల లింగయ్య, మోదాల రాంబాబు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జయంతి శుభాకాంక్షలు, శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ముఖ్యంగా కృష్ణ భగవానుడు యాదవకులంలో పుట్టి మరి అందరికీ తెలుసు, కృష్ణం వందే జగద్గురు, జగత్తుకే వారు గురువు లెక్క ఉన్నారు. భగవద్గీతను మనకు ప్రసాదించారు వారు. మరి యథా యాదాశ భవిష్య మన యొక్క ప్రతి యుగంలో ఒకళ్ళు పుట్టి మంచి ధర్మాన్ని రక్షిస్తారనే దాంట్లో కృష్ణ భగవానుడు పుట్టి ఈ యొక్క ప్రపంచానికి మొత్తం కూడా శాంతి కలిగించారు. మరి కృష్ణ భగవాన్ యొక్క జయంతి ఉత్సవాలని ఈ యాదవ సంఘంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉట్లు కట్టే కార్యక్రమం నడుస్తూనే ఉంది. మొత్తం కూడా యాదవ సోదరులందరూ మిగతా అందరూ కూడా ఉట్లు కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత అందరు కూడా స్కూళ్ళల్లో కూడా అందరూ కృష్ణ వేషధారణ అన్ని కూడా చేసి చేస్తూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా కృష్ణ భగవాన్ యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు.
నల్లగొండ పట్టణంలోని ఈరోజు యాదవ్ సంఘం గాంధీనగర్ శివాజీనగర్ దగ్గర ఉన్న గాంధీ సంఘ గాంధీ నగర్లో యాదవ సంఘంలో ఈరోజు అంగరంగ వైభవంగా కూడా ఈరోజు చిన్నలు, పెద్దలు, పెద్దవాళ్ళు అంటే ముసలి వాళ్ళు అందరితో కలుపుకొని ఈరోజు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంతేవిధంగా ఒక చిన్న పిల్లగాడు అంటే ఒక థర్డ్ క్లాస్ పిల్లగాడు, ఫోర్త్ క్లాస్ అబ్బాయి దగ్గర నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ కొట్టే చదివే అబ్బాయి వరకు కూడా ఈరోజు ఉట్లు కొట్టడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఉట్ల పండుగ అనేది చాలా సరదాగా చేసుకునే పండుగ. శ్రీకృష్ణుడు జన్మస్థలమైనటువంటి ఆయన అష్టమి రోజు పుట్టడము, ఆ రోజు ఆయన మనకి మంచి అంటే ఒక తొమ్మిది ఎనిమిది రకాల నీతులను మనకి నేర్పించడం జరిగింది. ఆయన చనిపోవడం కూడా నూట ఇరవై మూడు ఎనిమిది సంవత్సరాల ఎనిమిది రోజులు చనిపోవడం అంటే ఎనిమిది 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 అనే అష్ట సూత్రాన్ని ఆ శ్రీకృష్ణుడు మనకి ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా శ్రీకృష్ణుని యొక్క నీతి బోధనను అవన్నీ కూడా మనం చూసుకుంటూ భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా మనము రోజు చదువుకుంటూ చిన్నలు పెద్దలు అందరూ కూడా ప్రభావితమవుతారని మేము ఈ ఈ సాక్షిగా కోరుకుంటున్నాం. అందరికీ thank you అండి, ధన్యవాదాలు.
ఈరోజు స్థానిక యాదవ్ సంఘంలో ఉన్నటువంటి యాదవ్ సంఘం వద్ద యాదవ సోదరులు అందా కలిసి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. చిన్నపిల్లల వేషధారణలు, శ్రీకృష్ణుని వేషధారణలో, గోపిక వేషధారణలో ఇక్కడ పిల్లలంతా కూడా వచ్చేసి అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి కృషి చేసినటువంటి ఉత్సవ కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అదేవిధంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్లు కొట్టే కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గుండెబోయిన మల్లయ్య యాదవ్, సురిగి శ్రీనివాస్ యాదవ్, రాజు యాదవ్, గుండెబోయిన పవన్ యాదవ్, పెందోటి కిరణ్, లింగస్వామి, శేఖర్, మహేష్, దిలీప్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణం హనుమాన్ నగర్లో శ్రీకృష్ణ అష్టమి ఉట్లు కొట్టే కార్యక్రమానికి వారు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. పిల్లలకు ఈరోజు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా ఉత్సాహంగా ప్రతి ఇయర్ కూడా చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరుగుతుంది. అదే కార్యక్రమాన్ని ఈరోజు కూడా జరుపుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పట్టణంలోని హనుమాన్ నగర్ టెంపుల్ ఆవరణలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగినాయి. ఇటు కార్యక్రమానికి పెద్ద వక్తగా శ్రీ గుణవన్ మలయ్య గారు రావడం జరిగింది. అట్నే పేర మల్లేష్ వారు వచ్చి ఈ దానికి సహకరించినందుకు ధన్యవాదాలు.
ఫోటో నెంబర్ విగ్రహం దగ్గర అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గుండెబోయిన మల్లయ్య గారు, సురిగి శ్రీనివాస్ గారు, అదే పెద్దలు లింగస్వామి గారు, శేఖర్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే వాళ్ళకు బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది.
అదేవిధంగా శ్రీకృష్ణనగర్ ఒంటిస్తంభం శివాలయంలో కృష్ణాష్టమి సందర్భంగా ఉట్లు కొట్టే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పేరం మల్లేష్, ఉడత సైదులు, పాషం అశోక్, మద్ది శంకర్, సైదులు, ఉడత వెంకన్న, కునుకుంట్ల రాజు, అశోక్ యాదవ్, నరసింహ, యాదయ్య, ఉపేందర్, నాగరాజు, కాశయ్య, లోహిత్, దయాకర్, శ్రీశైలం, సైదులు, మల్లేష్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన పాత బస్తి వద్ద శివాలయం పరిధిలో ప్రతి ఏటా మేము ఈ విధంగానే నడుపుకుంటాం కనుక యాదవ సంఘం ఆధ్వర్యంలో అంతా యాదవులందరూ కట్టుదట్టంగా ఉండి నడుపుకుంటాం.
హిందూ బంధువులకు, యాదవ కుటుంబ సభ్యులకు నల్గొండ పట్టణంలోని శ్రీకృష్ణనగర్ పాతబస్తీ యాదవ సంఘం నందు జరిపిన ఉట్ల కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొన్న జనాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి భక్తి శ్రద్ధలతో శివాలయానికి వచ్చి పూజలు చేసి శ్రీకృష్ణాష్టమి ఘనంగా జరపడం జరిగింది. ప్రతి సంవత్సరము చాలామంది భక్తులు వచ్చి ఉపవాస దీక్షలతో ఉండి ఉట్లు కొట్టడం జరుగుతుంది. ఇది పట్టణ ప్రజలకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇక్కడ పాత బస్తీ యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా శివాలయంలో ఉట్లు కొట్టడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో అన్యోన్యంగా జరుపుకుంటారు. కుటుంబం ఫ్యామిలీతో అంతా వచ్చి తిలకిస్తారు ఇక్కడ.
అదేవిధంగా శ్రీ సంతోషిమాత దేవాలయం వద్ద జన్మాష్టమి వేడుకలలో భాగంగా ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. యువకులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అరే కర్రలు కర్రలు ఇచ్చిపెట్టకుర్రా అయ్యా. కర్రోడు అదొకటి తట్టుతుంది నాకు ఎందుకు. ఎగరాలి ఎగరాలి ఎగరాలి. కొట్రా కొట్రా. ఐసే ఐసే.
ఈరోజు శ్రావణ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ రోజున మా యొక్క శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయం యందు అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. స్వామివారికి ఆ యొక్క కృష్ణ భగవానునికి పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి స్వామివారిని ఉయ్యాలలు వేసి అనంతరము స్వామివారిని మరి ఈ యొక్క ఉట్లు కొట్టేటువంటి కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆ శ్రీకృష్ణ భగవాని యొక్క కృప భక్తులందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా షేర్బంగ్లా సంతోషిమాత దేవాలయం నందు చాలా సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. ఈ యొక్క కృష్ణుని యొక్క ఆశీర్వచనం అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకొని కృష్ణుని యొక్క ఉట్లు కొట్టే కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే కృష్ణుడు తన యొక్క జన్మ ఇతివృత్తాంతమే ఈ యొక్క ప్రజల శ్రేయస్సు కొరకు ఆయన యొక్క విశేషమైన జీవితాన్ని ఒక కృష్ణాష్టమిని ఆ భగవంతుని కృప ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఏదైతే కృష్ణునికి ఇష్టమైన వెన్నని ఆ ఉట్ల రూపంలో పెట్టి చిన్నపిల్లలతో కొట్టించి యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై కృష్ణ.